Dhootha Media, power of news.
Welcome to Dhootha Media. భూమిపై స్వర్గం లాంటి ప్రదేశాల గురించి తరచూ వింటాం. అందమైన జలపాతాలు, హరితవనాలు, సముద్ర తీరాలు మనసును ఆకర్షిస్తాయి. కానీ భూమిపై నరకం లాంటి ప్రదేశం ఉందని తెలుసా? ఎప్పుడైనా ఆలోచించారా? అవును, అలాంటి ఒక ప్రదేశం brazil లో ఉంది. దాని పేరు ఇల్హా డా క్విమాడా గ్రాండే. దీన్నే స్నేక్ ఐలాండ్ అని పిలుస్తారు. ఈ ద్వీపం ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ అడుగుపెట్టిన వారు తిరిగి బయటపడటం దాదాపు అసాధ్యం. ఈ ద్వీపంలో గోల్డెన్ లాన్స్ హెడ్ అనే విషపూరిత పాములు ఉన్నాయి. ఈ పాముల కాటు గంటల వ్యవధిలోనే మరణానికి దారితీస్తుంది. ఈ ద్వీపం గురించి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సావోపాలో తీరం నుంచి తొంభై మూడు మైళ్ళ దూరంలో అట్లాంటిక్ సముద్రంలో ఈ ద్వీపం ఉంది. నూట ఆరు ఎకరాల విస్తీర్ణం కలిగిన ఈ చిన్న ద్వీపం బయట నుంచి చూస్తే అందమైన కొండలు, దట్టమైన చెట్లతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ దీని లోపలి రహస్యం భయానకం. సుమారు పదకొండు వేల సంవత్సరాల క్రితం ఐస్ ఏజ్ లో ముగిసిన సమయంలో సముద్ర మట్టం పెరగటంతో ఈ ద్వీపం brazil ప్రధాన భూభాగం నుంచి విడిపోయింది. ఈ విడిపోవటంతో ఇక్కడ ఉన్న పాములు ఒంటరిగా మిగిలాయి. ఈ పాములు కాలక్రమంలో గోల్డెన్ లాన్స్ హైడ్ వైపర్ గా పరిమాణం చెందాయి. ఈ జాతి పాములు ఈ ద్వీపానికి మాత్రమే పరిమితమైనవి. వీటి విషం brazil భూభాగంలో ఉన్న ఇతర జరరక్క పాముల కంటే మూడు నుంచి ఐదు రెట్లు ఎక్కువ ప్రమాదకరం. ఈ ద్వీపంలో గోల్డెన్ లాన్స్ హెడ్ పాములు దాదాపు రెండు వేల నుంచి నాలుగు వేల వరకు ఉన్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అంటే ఒక చదరపు మీటర్కు ఒక పాము ఉంటుందని లెక్క. అడుగడుగునా విషసర్పం ఎదురవుతుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఈ పాములు చెట్ల కొమ్మలపై, రాళ్ల మధ్య, ఆకుల కింద ఎక్కడైనా దాక్కుని ఉంటాయి. ఒక్క అడుగు తప్పుగా వేసినా ప్రాణాలకు ముప్పు తప్పదు. ఈ పాముల విషం శరీరంలో రక్తస్రావం, కండరాల నష్టం, మూత్రపిండాల వైఫల్యం, మెదడులో రక్తస్రావం వంటి భయంకర పరిణామాలకు దారితీస్తుంది. ఈ ద్వీపం సముద్రంలో ఒంటరిగా ఉండటం వల్ల హాస్పిటల్స్, అత్యవసర సేవలు లభించే అవకాశం లేదు. కాటేసిన గంటలోపు చికిత్స చేయకపోతే మరణం తథ్యం. ఈ ద్వీపంలో క్షీరద జంతువులు లేవు. దీంతో ఈ పాములు ఆహారం కోసం వలస వచ్చే పక్షులపై ఆధారపడతాయి. ఈ ఆహార కొరత వీటి విషం మరింత ప్రమాదకరంగా మారటానికి కారణమైంది. వేగంగా కదిలే పక్షులను త్వరగా చంపటానికి వీటి విషం అత్యంత శక్తివంతంగా పరిణమించింది. ఈ ద్వీపంలో పాములను వేటాడే జంతువులు లేకపోవటం వల్ల వీటి సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. ఈ పాములు రాత్రి సమయంలో ఎక్కువగా చురుకుగా ఉంటాయి. చెట్ల కొమ్మలపై దాక్కుని పక్షులను వేటాడతాయి. ఈ పాములు చిన్నవిగా దాదాపు ఒక మీటర్ పొడవు ఉంటాయి. కానీ వీటి విషం ఒక చిన్న కాటుతోనే పెద్ద జంతువును కూడా చంపగలదు. brazil ప్రభుత్వం ఈ ద్వీపాన్ని అత్యంత ప్రమాదకరమైన ప్రదేశంగా గుర్తించి సామాన్యులకు ప్రవేశాన్ని పూర్తిగా నిషేధించింది. కేవలం శాస్త్రవేత్తలు, పరిశోధకులు మాత్రమే ప్రత్యేక అనుమతులతో ఈ ద్వీపాన్ని సందర్శించగలరు. brazil నావికాదళం ఈ ద్వీపం చుట్టూ కఠిన నిఘా ఉంచుతుంది. పరిశోధకులు ఈ ద్వీపంలోకి వెళ్లే ముందు కఠినమైన భద్రతా ప్రోటోకాల్స్ పాటించాలి. వారు ప్రత్యేక రక్షణ దుస్తులు ధరించి నిపుణుల పర్యవేక్షణలోనే ఈ ప్రదేశాన్ని అధ్యయనం చేస్తారు. ఈ ద్వీపంలో ఉన్న గోల్డెన్ లాన్స్ హెడ్ పాములు అంతరించిపోతున్న జాతుల జాబితాలో ఉన్నాయి. ఈ జాతి పాములు ఈ ద్వీపానికి మాత్రమే పరిమితమై ఉండటం వల్ల వీటిని రక్షించడం కూడా ముఖ్యం.
ఈ ద్వీపం గురించి కొన్ని భయానక కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవైలలో ఈ ద్వీపంలో ఒక లైట్ హౌస్ ఉండేది. ఈ లైట్ హౌస్ లో ఒక కుటుంబం నివసించేదని, ఒక రాత్రి పాములు లైట్ హౌస్ లోకి చొరబడి ఆ కుటుంబాన్ని చంపాయని స్థానికులు చెబుతారు. ఆ కుటుంబం తప్పించుకునేందుకు పడవ వైపు పరిగెత్తినప్పుడు చెట్ల కొమ్మలపై ఉన్న పాములు కాటేసి మరణానికి దారి తీసినట్లు చెబుతారు. మరో కథలో ఒక ఫిషర్ మ్యాన్ అనుకోకుండా ఈ ద్వీపంలోకి వెళ్లి అరటి పండ్లు తెచ్చుకుందామని భావించి పాముల కాటుకు గురై చనిపోయాడని చెబుతారు. ఈ కథలు నిజమైనవో కాదో స్పష్టమైన ఆధారాలు లేవు. కానీ ఈ ద్వీపం యొక్క భయానకతను ఈ కథలు స్పష్టం చేస్తాయి. ఈ ద్వీపంలో గోల్డెన్ ల్యాన్స్ హెడ్ పాములతో పాటు డిప్సాస్ ఆల్బిఫ్రాన్స్ అనే విషరహిత పాములు కూడా ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కానీ ఈ ద్వీపంలో గోల్డెన్ ల్యాన్స్ హెడ్ పాములే అత్యంత ఆధిపత్యం చెలాయిస్తాయి. ఈ పాములు brazil లో పాము కాటు మరణాలకు తొంభై శాతం కారణమైన జురరక్కా జాతికి చెందినవి. ఈ పాముల విషం శరీరంలో చేరిన వెంటనే రక్తం గడ్డకట్టడం, అంతర్గత రక్తస్రావం వంటి తీవ్రమైన పరిణామాలను కలిగిస్తుంది. ఈ ద్వీపం గురించి శాస్త్రవేత్తలు ఆసక్తిగా అధ్యయనం చేస్తున్నారు. ఈ పాముల విషం ఔషధ రంగంలో ఉపయోగపడే అవకాశం ఉందని వారు భావిస్తున్నారు. ఈ విషంలోని కొన్ని రసాయనాలు రక్తం గడ్డకట్టడానికి నియంత్రించే ఔషధాల తయారీలో సహాయపడవచ్చు. కానీ ఈ పాములను అధ్యయనం చేయటం అంత సులభం కాదు. ఈ ద్వీపంలోకి వెళ్లే పరిశోధకులు తీవ్ర జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పాములు అత్యంత వేగంగా కదులుతాయి. చిన్న శబ్దానికి కూడా దాడి చేయడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ ద్వీపం గురించి స్థానికులు తీవ్రంగా భయపడుతున్నారు. ఈ ద్వీపాన్ని సందర్శించడం అంటే మరణంతో ఆటలాడటమేనని వారు హెచ్చరిస్తున్నారు. ఈ ద్వీపం ఒక ప్రకృతి విస్మయం అయినప్పటికీ దీని భయానకత ఎవరినైనా వణికిస్తుంది. ఈ ద్వీపం ప్రకృతి ఎంతటి అద్భుతాలను అదే సమయంలో ఎంతటి ప్రమాదాలను సృష్టించగలదో చూపిస్తుంది. ఈ ద్వీపం గోల్డెన్ ల్యాండ్స్ హెడ్ పాములకు సురక్షిత ఆవాసంగా ఉంది. అయితే ఈ పాములను రక్షించడంతో పాటు మానవులను ఈ ప్రమాదం నుంచి కాపాడటం కోసం brazil ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. ఈ ద్వీపం ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఒకటిగా మిగిలిపోయింది. For more updates keep watching Dhootha Media.
For more updates please subscribe Dhootha Media.